ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిర్మల్ పట్టణంలో ఘనంగా మహాకర్ణ మెగా శాకాహార ర్యాలీ. చిత్తూరు జిల్లా నగిరిలో ఘనంగా పార్వతీ పరమేశ్వర మెర్కాబా క్రిస్టల్ పిరమిడ్ ఐదవ వార్షికోత్సవం. బాపట్ల జిల్లా వేటపాలెంలోని శ్రీ దత్తాత్రేయ మెగా పిరమిడ్లో అద్భుతంగా పత్రీజీ స్మృతి స్మరణోత్సవ వేడుకలు. కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టుగల నూట ఎనిమిది శివాలయ గ్రామాల్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం. పశ్చిమ గోదావరి జిల్లా నెలమూరు గ్రామంలోని సాయిబాబా ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. వరంగల్లోని రామ్కీ ఎన్క్లేవ్ లిమిటెడ్లో నలభై ఒక్క రోజులు నలభై ఒక్క మాస్టర్లచే ధ్యాన శిక్షణ కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, పిఎస్ఎస్ఎం నిర్మల్ జిల్లా పిరమిడ్ సేవాదల్ pmc సంయుక్త ఆధ్వర్యంలో నిర్మల్ పట్టణంలో మహాకర్ణ మెగా శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ సభ్యులు దామోదర్ రెడ్డి, మారం శివప్రసాద్, ధ్యాన గద్దర్ Bhupathiraj, senior pyramid master Bodhan Sailu పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ఆ తర్వాత నిర్మల్ పట్టణంలో ఘనంగా మహాకర్ణ మెగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు శాకాహార విశిష్టత తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ జీవహింస మహాపాపం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం ఆనందంగా ఉండాలంటే శాకాహారమే తినాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం సామూహికంగా ధ్యానం చేశారు. పిఎస్ఎస్ఎం జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ వర్మ సారథ్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు పాల్గొన్నారు.
జీవహింస మహాపాపం, జంతు బలులు ఆపేయాలి. ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో, ఓ సోదరా మేలుకో, మాంసం మానుకో, ఓ సోదరి మేలుకో, జంతు బలులు మానుకో, ఓ గృహిణి మేలుకో, మాంసం మానుకో.
వరంగల్లోని రామ్కీ ఎన్క్లేవ్ లిమిటెడ్లో వరంగల్ పిఎస్ఎస్ఎం అధ్యక్షుడు ఆనంద్ ప్రసాద్ దాలియా ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజులు నలభై ఒక్క మాస్టర్లచే ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు Damodar Mahaswami, Anand Dalia, Kasam group of chairman Kasam Namasivaya, senior pyramid మాస్టర్లు కాష్ని ఆనంద్ ప్రసాద్, కట్టా కళాధర్ రెడ్డి, బ్రహ్మ విద్వరిష్ట శ్రీదేవితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ఆ తర్వాత ధ్యానులు సామూహిక ధ్యాన సాధన చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉపేందర్, పిరమిడ్ మాస్టర్లు చక్రపాణి, చంద్రమోహన్, శ్రీధర్, అంజలి, విజయ, సంజీవ్ కుమార్ నూట యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఎందుకు చెప్తున్నానంటే మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఇందులో ఒక సామెత ఉంది, కుచ్ పానాయతో కుచ్ కోనా జరూరీ. చాలామంది ఒక మిత్రుడు అడిగాను, మంచి ధ్యానం కుదరాలంటే ఏం చేయాలా అని. ఆయన సంగతి నాకు తెలుసు. చింతపండు వదిలేయాలా అన్నాడు. సాంబార్ లేకపోతే ముద్ద దిగది అన్నాడు. మరి ధ్యానం వదిలేయాలా, కుదరది ఎట్లా అన్నాడు.
చిత్తూరు జిల్లా నగిరి పట్టణంలో గల పార్వతీ పరమేశ్వర మెరకాబా క్రిస్టల్ పిరమిడ్ ఐదవ వార్షికోత్సవ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బాలాజీ విచ్చేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానానికి సంబంధించి పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత బాలాజీని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాదం అందించారు కార్యక్రమ నిర్వాహకులు.
ఏంటంటే జరిగినటువంటి సంఘటన, ఈ సార్ చెప్పింది ఒక సంఘటన, ఇంకోటి చెప్తాను నేను. ఒకసారి ఒక ఆయనకి ఏమైందంటే heart next next day operation చేయాలి ఆయన. నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే అంటే త్వరలో రెండు మూడు రోజుల్లో డాక్టర్ అంతా కూడా క్లీన్ చిట్ ఇచ్చేసాడు. ఏంటంటే నువ్వు వచ్చేసే థియేటర్కి అని చెప్పాను. డేట్ అంతా ఫిక్స్, టైం ఫిక్స్. మరి ఆ రోజు ఆ ఊర్లో భజన జరుగుతూ ఉంది. ఇది
ఇవి భజన.
ఆ భజన గ్రామ భజన జరుగుతుంది. దాన్ని ఏమంటారు? గ్రామ సంచారం అంటారు. గ్రామంలో భజన చేసుకుంటూ వెళ్తారు, భజన మందిరంలో చేస్తారు, గ్రామంలో కూడా తిరుగుతూ ఉంటారు కొన్ని ఊర్లో చేస్తారు సార్.
భజన మందిరంలో భజన చేస్తారు. అవును, అది సంచారం చేస్తారు సార్.
అలా చేస్తూ ఉన్నప్పుడు ఈయన వెళ్ళాడు అక్కడికి.
మర్చిపోకుండా మాఘ మాసం.
ఎక్కడికి వెళ్ళాడు? ఆ భజనకి వెళ్ళాడు. భజనకి వెళ్ళాడు. వాళ్ళు ఇది చెప్తున్నారు, విఠల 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 విఠల. ఈయన కూడా ఏం చేశాడంటే ఒక యాభై సార్లు వాళ్ళతో పాటుగా ఇంకా ఆపరేషన్కి పోవాలి, అదే అదే చూద్దాం, ఏదో దైవ దైవ సన్నిధిలో ఆయన ప్రార్థన మనసులో, ఈశ్వరా నేను వెళ్తున్నానయ్యా, ఏదో మంచి జరగాలి, భజనకు వచ్చాను.
అవును. ప్రోగ్రామ్ కదా అనుకున్నాడు.
ఆయన విఠల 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 అని చెప్తూ ఉంటే త్రీ డేస్ తర్వాత అక్కడికి వెళ్ళి చెక్ చేస్తే వాళ్ళు చెప్పారంటే ఆపరేషన్ వద్దు అని చెప్పారు.
నెల్లూరు జిల్లా పిరమిడ్ సేవాదల్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని పిరమిడ్ సేవాదల్ ధ్యాన కేంద్రంలో ధ్యానం సత్సంగం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో senior pyramid master Vishwanath Reddy పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. తన ధ్యాన అనుభవాలను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు రామచంద్రారావు, శ్రీనివాస్, విజయమ్మ, రమణమ్మ, బుచ్చి, పద్మ, కుమారి, చందన తదితరులు పాల్గొన్నారు.
ఎంబీబీఎస్ చదువుతున్నాడు. ఆ టైంలో సారికి ధ్యానం అన్నది పరిచయం అయింది. సో అలా ఎంబీబీఎస్ చదువుతూ ధ్యానం చేస్తూ పూర్తిగా శాకాహారిగా మారి స్టడీస్ అంతా కంప్లీట్ చేసుకొని తను ఏదైతే ఒక మెడికల్ టర్మినాలజీ ప్రకారం నేర్చుకున్నటువంటి ఆ వైద్య విధానాన్ని కొన్ని రోజు సంవత్సరాల పాటు అందిస్తూ వైజాగ్లో ఒక పెద్ద హాస్పిటల్ పెట్టి సో అలా ఒక నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ తీసుకోవడం జరిగింది వాళ్ళ హాస్పిటల్ గడవడానికి. సో కింద ఫ్లోర్లో అంతా కూడా నార్మల్గా కన్సల్టెన్సీ ఉండేది, ఒక డాక్టర్గా ఏదైతే ఉండాలో. సో అక్కడకు తను వస్తున్నటువంటి పేషెంట్స్ అందరికీ కూడా ధ్యానం గురించి చెప్పేవాడు అన్నట్టు.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని బృందావన్ పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి తట్టవర్తి వీరరాఘవరావు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానంతో మనిషిలో కలుగు మార్పులను చక్కగా వివరించారు. అలాగే ధ్యానం ఆధ్యాత్మికతకు సంబంధించి పలు అంశాలను అద్భుతంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు లీలావతి, బీవీఆర్ చలపతిలు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా బ్రహ్మర్షి పత్రీజీ ద్వారా పొందిన ధ్యాన అనుభవాలను ధ్యానులతో పంచుకున్నారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్న రెండు వందల మంది ధ్యానులకు అన్నప్రసాదం అందించారు.
కరెక్ట్గా అనంతపూర్ సో అనంతపూర్ సోమపల్లి మధ్యలో ఎన్ఎస్ గేట్ దగ్గరలో మంచి వర్షం పడింది మేడం. ఒక పదహైదు నిమిషాలు వర్షం పడేది, బాగా చాలా ఆనందం. మళ్ళా కాసేపు పోతేనే ఎక్కడో స్పీడ్ బ్రేకర్ వచ్చింది మేడం. ఆ పక్షులన్నీ పక్షులంటే చిన్న పిట్టలు, దాదాపు ఒక పది పదిహేను పిట్టలు ఇలా నడుచుకుంటూ సార్ సెల్యూట్ చేస్తూ పోయినాయి మేడం. సెల్యూట్ చేయొద్దన్నా కానీ ఆ పోయే ఆనందం చూస్తే నాకు నిజంగా అదే అనిపించింది మేడం. ఇదంతా.
బాపట్ల జిల్లా వేటపాలెంలోని శ్రీ దత్తాత్రేయ మెగా పిరమిడ్లో సప్తాహాల ముగింపు వేడుకలు, పత్రీజీ స్మృతి స్మరణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దత్తక్షేత్ర కన్వీనర్ ప్రమీలాదేవి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పిఎస్ఎస్ఎం పల్నాడు జిల్లా అధ్యక్షులు ఎస్వీఎన్ఆర్ రెడ్డి, లక్ష్మీ దంపతులు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ ఆదిశేషులు జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Achyuta Srinivasarao, Venkata Nagalakshmi, P S S M Bapatla జిల్లా అధ్యక్షురాలు సేవారత్న విజయలక్ష్మి, పిరమిడ్ మాస్టర్లు పద్మావతి, విజయలక్ష్మి, పార్వతి, రాజేశ్వరి పాల్గొన్నారు.
నేర్చుకున్నా, ఆలోచన నేర్చుకున్నా, వినడం నేర్చుకున్నా. ఎవరన్నా మాట్లాడటం బాగాలేకపోతే నేను పక్క వెళ్ళిపోతా, లేకపోతే మెడిటేషన్ కూర్చుంటాను. అది ఎందుకు వచ్చింది? అది ధ్యానం వల్ల జ్ఞానం వచ్చింది, బుద్ధి బలం బాగా పెరుగుద్ది.
మన గురించి మనమే ఆలోచించాం ధ్యానం చేస్తే.
ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది శివాలయ గ్రామాల్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాజులూరు మండలం ఐతపూడి గ్రామంలో ఇంటింటా స్కూల్లో, దేవాలయాల్లో ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా గ్రామస్తులకు, విద్యార్థులకు కరపత్రాలను అందజేసి ధ్యానం, పిరమిడ్ శాకాహార విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు Venkatrao, Gupta, Bharathi, doctor Bhaskar, doctor Venkat senior pyramid మాస్టర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
వరకు వచ్చింది. ఇరవై సంవత్సరాలుగా ఆరోగ్యంగా ఆనందంగా సమస్యలు లేవా అంటే జీవితంలో సంసారంలో సమస్యలు లేకుండా ఉంటాయండి. ఏ సమస్య వచ్చినా సరే హాయిగా కూర్చుంటాం, దానికి సొల్యూషన్ లోపల నుంచి వస్తుంది. ఎప్పుడైతే ప్రశాంతం అయిపోయి ఎటువంటి ఆలోచన లేకుండా కూర్చున్నామో అదేమన్నా పెద్ద సమస్య నువ్వు ఇట్లా నడు.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నెలుమూరు గ్రామంలో గల సాయిబాబా ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కొనితివాడ ధ్యాన కుటుంబం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ పశ్చిమ గోదావరి జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు రుద్రరాజు పెద్దివర్మ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యాన సాధన ద్వారా మన జీవితాలను మనకు నచ్చినట్లు మార్చుకోవచ్చని తెలియజేశారు. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలమని, ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సర్వ సమస్యల పరిష్కారిణి అని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు సుబ్బరాజు, రామకృష్ణరాజు, సూర్యవతి, అశ్విని, జయశ్రీ పాల్గొన్నారు.
చెత్త అయింది. ఈ చెత్తకే ఇది మట్టిలోకి వెళ్తుంది, ఇది బయటకు వెళ్తుంది. ఈ చెత్తకే విశ్రాంతి మరణం అన్నాడు ఆయన. దీనికి చెత్తకి ఎప్పుడు దొరుకుతుందంటే రెస్ట్ ఎప్పుడు?
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు ధ్యానం, భగవద్గీత జ్ఞాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు మంది చిన్నారులు పాల్గొని ఎంతో అద్భుతంగా భగవద్గీత శ్లోకాలను ఆలపించి అందరినీ అలరించారు. అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి చిన్నారులను అభినందించి బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య పరాత్మానం సుజానం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతే తదహం భక్తి పౌత్రం అశ్నామి ప్రియాత్మః. ఏవం విద్వే పరం విద్వా సంసారాత్మా నమామహం. జయి శత్రు మహాభావో తామరూపం నైనం చింద్రాణి శస్త్రాణి నైనం దాతపావహ నచేరం తేరం రాపో నచోటి మారుతః జాతస్య ఇద్దివో మృత్యువో దుర్నం జన్మమోచస్త తస్మార పర్యారేతే నచోదువసి.
తమిళనాడులోని కరూర్ జిల్లా కేంద్రంలో గల గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ డాక్టర్ దివ్య పాల్గొని విద్యార్థులకు ధ్యాన శిక్షణపై అవగాహన కల్పించారు. ధ్యాన విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు కలుగు లాభాలను తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పన్నెండు వందల మంది వరకు విద్యార్థులు పాల్గొన్నారు.
வந்து நேச்சுரலாகவே வரும். இந்த ஆல்ஃபா ஸ்டேட், நம்ம தூக்கத்துல வந்து நம்ம ஆல்ஃபா ஸ்டேட் போவோம். அப்போ வந்து ஆல்ஃபா ஸ்டேட்ல வந்து நம்மளுக்கு ஸ்ட்ரெஸ் ஹார்மோன்ஸ் வந்து குறையுது.
హైదరాబాద్ బీరంగూడలోని షిరిడి సాయి కాలనీలో గల సాయిబాబా గుడి ప్రాంగణంలో ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా మాస్టర్ రవిశాస్త్రి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
విముక్తి అయిపోయింది. ఆ కర్మను దాటి నువ్వు జీవిస్తున్నావు. కర్మని దాటి జీవించే స్థితి ఏమవుతుంది? మోక్ష స్థితి, ముక్తి స్థితి. ఎప్పుడైతే ఈ బంధ విముక్తుడము అంటే ఏం లేదు, ఇలాంటి ఎప్పుడైనా మా ఇంట్లో నుంచి ఒక్క పది నిమిషాలు ఆవిడ బయటికి వెళ్తే ఇల్లు లేదురా, ఒక ఐదు నిమిషాలు వాళ్ళు లేకపోతే స్టేజీ లేదురా అన్నప్పుడు ఓ మాట తీరులో వాళ్ళ వాళ్ళు లేకపోతే ఎలా, వాళ్ళు లేకపోతే ఇదిలే అన్న.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఒక చెయ్యి అంతా స్పర్శ ఏంది లేదు గురువే. బీపీ హైయెస్ట్ ఉంటుంది, లేదా డౌన్ అని అవుతుంది. వాళ్ళు దగ్గర దగ్గర సంవత్సరం నుంచి విజయవాడ హాస్పిటల్కి పోతారు. నెల పోతే ఇరవై వేల రూపాయల దాకా ఖర్చు పెట్టుకొని వస్తుంటారు అన్నమాట. ఏమంటే మళ్ళీ టెస్టింగ్లు చేస్తే నార్మల్ వస్తుంది, కానీ చెయ్యి అయితే పని చేయదు గురువే. ఈ పక్కన ఈ పక్కన అంతా ఒక పక్కన అంతా నత్తది, లేకపోతే బీపీ అయినా హైయెస్ట్ అవుతుంది, నడుము నొప్పి.
మరి ఏం చేయాలి వాళ్ళు? ధ్యానానికైతే వస్తారు. సార్ ఇట్లా కథ అని, సరేలేమ్మా చెప్దాంలేమ్మా అని కూర్చున్నాము. కూర్చుంటే మళ్ళీ నేను కూడా క్వశ్చన్ వేసుకుని కూర్చుంటే ఆమె ఇట్లా చెట్టు అంటే ఇంతకుముందు ఊరి దగ్గర ఊరు బయట మనము అరుగులు కట్టి అరుగుల పైన కూర్చుంటుంటారు కదా పెద్దవాళ్ళు. కూర్చున్నప్పుడు ఈమె అంటే పురుషుడిగా ఉన్నప్పుడు అహంకారం వాళ్ళ మీద కోపంతో మొత్తం అట్లా కట్టెలు కొట్టి ఆ మీదకి వేసింది అనమాట. అదే పనిగా.
సానాకుప్పం గ్రామంలో పిరమిడ్ మాస్టర్ జగదీష్ నాయుడు వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రవిరాజు పాల్గొని జననం మధురం మరణం మధురం అనే అంశం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్ శకుంతల వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాలకు చెందిన ధ్యానులు పాల్గొన్నారు.
శ్వాసని గమనిద్దాం. స్వస్వరూప అనుసంధానమే భక్తి.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రీజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.